ఉండవల్లి గారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనం చూస్తుంటే భవిష్యత్తులో అంటే ప్రస్తుత పరిణామాలు ఒకటి జనానికి అర్థమవుతుంది. janasena, tdp, bjp కలిసి వెళ్ళొచ్చేమో రేపు ఎన్నికలకి. ఎలా ఉంటుంది నిజంగా అలా వెళ్తే జగన్కి ప్రమాదమా?
వెళ్తే స్ట్రాంగ్ అవుతారు, వెళ్తే టఫ్ ఫైట్ అవుతుంది. జగన్ది డైరెక్ట్గా జగన్ ఫిలాసఫీ నేను ప్రెస్ మీట్లో కూడా చెప్పానుగా. అతను ఒక్కొక్క కుటుంబానికి ఎంతెంత డబ్బులు ఇచ్చాడో డైరెక్ట్గా వెళ్ళి వాలంటీర్లో పార్టీ వర్కర్స్ తీసుకెళ్ళి చూపిస్తున్నారు.
లబ్ధిదారులు
లబ్ధిదారులు నీ కుటుంబం మీ ఇంటికి వచ్చి మొన్న మా ఇంట్లో చేసే పని మనిషి చూపిస్తే 1,30,000 ఇప్పటిదాకా నీకు అందింది, ఇదిగో అందిందా లేదా అని అడిగారు.
నాకు వచ్చేసింది direct.
అందులో ఒక 28,000 నాకు అందలేదండి అంది.
Okay,
ఇదేంటిది ఎలాగా అని చెప్పి చూస్తే అందింది. వాళ్ళ అత్తగారికో ఎవరికో Operation చేశారు ఆరోగ్యశ్రీలో, అది కూడా రాశారు, దానికి పేమెంట్ ఎంత ఇచ్చామని.
old age pensions. Okay okay,
మొత్తం అంతా వచ్చేస్తున్నాయి.
మంచిదే కదా.
ఎవరంటే మంచిదే, డబ్బులు పంచి పెడుతున్నాడు. ఇదే బేస్ పెట్టుకున్నాడు ఆయన. పంచి పెడుతున్నాం కాబట్టి వీళ్ళు నాకు ఓట్లు వేస్తారు. బెనిఫిషరీస్ ఎంతమంది ఉన్నారు అంటే 60 లక్షల మంది అంత తెలియరు. మొన్న 60 లక్షలకి 2 ఓట్లు లెక్కేసుకున్న 1,20,00,000 ఓటు సాలిడ్. ఒక 20 లక్షలు పోయింది అనుకోండి, కోటి ఓట్లు సాలిడ్గా ఉన్నాను నేను అని ఆయన అనుకుంటున్నాడు.
మరి టఫ్ ఫైట్ ఎట్లా అవుతుంది?
టఫ్ ఫైట్ అంటే వీళ్ళ క్యాంపెయిన్ ఏం చేస్తున్నారు? ఎవరు డబ్బు ఇచ్చాడు, మీ ఏమన్నా పట్టుకొచ్చి ఇచ్చాడా? రోడ్లు వెళ్ళేమన్నది కొంత మిడిల్ క్లాసు అర్బన్ ఏరియాలో యాంటీ ఉంది. వీళ్ళు అది మీకు మొన్న chandrababu naidu సరిగ్గా పోలింగ్కి నెలల ముందు ప్రతి కుటుంబానికి 10,000 అందింది.
పసుపు కుంకుమ
ఎప్పుడూ చూడలేదు నేను. అప్పుడు అనుకున్నాను chandrababu naidu ఏమి చిన్న విషయం కాదు, చాలా టఫ్ ఫైట్ ఇస్తాడని. కానీ అదే చెప్తున్నాను, ఏంటి బోల్తా కొట్టడానికి జగన్ అదే పని పెట్టుకున్నాడు.
బోల్తా కొట్టాడు కదా.
ఎవరు డబ్బు ఇస్తున్నాడు, ఇది జనంలోకి బాగా వెళ్ళిపోయింది.
అంటే టైం తక్కువ ఉండడం, అది పబ్లిక్ రీచ్ అవ్వలేదు అనేది కొంత.
అదే చెప్తుంది, జనం ఏమనుకున్నారు అన్నది మనకి ఓటు అది చూశాక మీట నొక్కి ఎన్ని ఓట్లు వచ్చాయో చూసేదాకా అర్థం అని పరిస్థితి. జగన్ ఈజ్ డెఫినెట్గా బేస్ అవుతున్నది, ఇదిగో ఎంతమంది బెనిఫిషరీస్ నా మా వైపు ఉంటారు, వాళ్ళు ఇంటికి పట్టుకెళ్ళి ఇస్తున్నాను నేను క్రమం తప్పకుండా. ఏంటి రోడ్లు ఏంటి తొక్క జీతాలు ఇచ్చానా లేదా ఇవన్నీ తర్వాత విషయం. వీళ్ళందరూ వ్యతిరేకం అయిపోయినా వీళ్ళు నాకు కోటి ఓట్లు నాతో సాలిడ్గా ఉన్నారు, మిగతా క్యాస్ట్ కాంబినేషన్స్ వీటిలో మిగతా ఓట్లు ఎలాగ వస్తాయి, anti Chandrababu, anti Janasena, anti BJP, ఆ ఓట్లు ఎలాగ వస్తాయి, వీళ్ళు సాలిడ్ అయిపోయారు అన్నది ఆయన లెక్క. అది అయ్యారా లేదో నేను చెప్పలేను, ఆయన లెక్క. వీళ్ళ లెక్క ఏంటంటే ఎక్కడి నుంచి ఇచ్చారన్నది క్యాంపెయిన్ జరుగుతుంది. ప్రజలు not happy, industry లేదు, రోడ్లు లేవు, జీతాలు సరిగ్గా రావట్లేదు, ఎన్జిఓలు వాళ్ళు బాధపడుతున్నారు. ఇవన్నీ కలిపి ఇంతకుముందు మాకు 39% వచ్చింది, అప్పుడు 6% జనసేనకు వచ్చింది, 45 అయిపోయింది, ఇంకా 5% రావాలి. ఏం 5% యాంటీ ఎస్టాబ్లిష్మెంట్ ఉండదా, అయిపోయింది, మేము గెలిచేస్తున్నాం.
అని ఒక లెక్క. అసలు chandrababu naidu గారి పార్టీ కొంతమంది కలుస్తుంటే వాళ్ళు చెప్పేది janasena మాతో కలవపోయినా గెలిచేస్తామండి అని వీళ్ళు. నిన్న మొన్న janasena నేను అన్ని పార్టీలు పోటీ చేస్తాను అన్నాడని అది ఒకటి వస్తుంది, నాకు ఓట్లు రాకపోయినా నేను క్యాండిడేట్ని పెడతానని, అది ఒకటి ఉంది.
ప్రచారం జరుగుతుంది.
సో డెఫినెట్గా ఎలక్షను వీళ్ళిద్దరూ కలిస్తే అడ్వాంటేజ్లో ఉండొచ్చు, డెఫినెట్గా ఉంటారు ఈ మ్యాథమెటిక్స్ చూసుకుంటే.
bjp
bjp కలుస్తుందా లేదా చూడాలి. bjp చంద్రబాబు అంత ఆయన లాస్ట్లో 2017-18 ఎలక్షన్ ముందు, 19 ఎలక్షన్ ముందు కొంచెం అగ్రెసివ్గా పోయాడు ఆయన.
కానీ మొన్న ఏదో సైడ్కి పిలిచి మాట్లాడాడు కదా మోడీ చంద్రబాబుతో ఢిల్లీలో.
ఇవన్నీ మాట్లాడుకోవటం అది మాట్లాడుకోకుండా ఉంటారంటే మన ఆంధ్ర అసెంబ్లీలాగా బూతులు తిట్టుకునే పరిస్థితి ఏమి ఉండదు. ఎదురెదురు పడితే బాగానే మాట్లాడుకుంటారు. ఇక్కడే ఎందుకో అనవసరంగా సరిహద్దు తగాదాల్లో చేసుకున్నారు. అంత ఇదిగా ఉండక్కర్లేదు. ఎందుకంటే వీళ్ళు ఏమి సొంతానికి దెబ్బలాడుకోవట్లేదు కదా, సొంతానికి దెబ్బలాడుకుంటున్నట్టుగా తయారైంది సీను. ఏంటి సొంతం కాదు కదా, పబ్లిక్ కోసం మీరు ఫైట్ చేసుకుని మీకెందుకు అనవసరంగా మనస్పర్ధలు, బూతులు తిట్టుకోవడం? ఇప్పుడు మాట్లాడుతుంది పబ్లిక్ కోసం అయినప్పుడు ఓకే, మామూలుగా కలిసినప్పుడు మామూలుగా మాట్లాడుకుంటారు. అది తీవ్ర స్థాయిలోకి వచ్చేసాయి. కులాల ఫీలింగ్ కూడా ఇలా ఎప్పుడు చూడలేదు నేను ఇంత ఓపెన్గా క్యాస్ట్ ఫైట్లు ఏమో, అందులో అగ్రకులాలు ఏదో బీసీ వర్సెస్ ఓసీయో లేకపోతే ఎస్సీ వర్సెస్ ఓసీయో, ఎస్సీ వర్సెస్ బీసీ ఓసీయో అలా ఏదో కాంబినేషన్ అయితే పర్లేదు. ఫండమెంటల్ వీళ్ళు దీని గురించి, హక్కుల గురించి, బాధల గురించి దెబ్బలాడుకుంటున్నారు. రెండు అగ్ర కులాలు, ధనిక కులాలు, అధికారం చేసిన చలాయించినటువంటి కులాలు ఎందుకు మరి అంత అగ్రెసివ్గా దెబ్బలాడుకునే పరిస్థితి వచ్చిందా? ఎనీవే ఇది అంత పెద్ద మంచి డెవలప్మెంట్స్ ఏం కాదు.